ఇంద్రియే
ప్రతిష్టతి. అందరి మీద వేయండి. ఓం నమో నమో భవతి జాయమానోన్నాగే.
జాయమానోన్నాం కేతు శతమానం భవతి శతా
ఓం ఆపహ శివ ఆపస్కంతు కళ్యాణతమః శ్రీ అరల్మేల్మంగా పద్మావతి సమేత శ్రీ ఓం దక్షిణ్యోరావృణీమహే గాతుం యజ్ఞపతయే భగవాన్ వాసుదేవ శాంతిరస్తు.
గాతుం విఘ్నాయ దేవే. ఓం భగవాన్ సంకర్షణ శాంతిరస్తు.
ఓం భగవాన్ ప్రద్యుమ్న శాంతిరస్తు.
ఓం భగవాన్ అనంత శాంతిరస్తు.
ఓం భగవాన్ శాంతిరస్తు.
ఓం భగవాన్ శాస్త్ర శాంతిరస్తు.
ఓం భగవాన్ అచ్యుత శాంతిరస్తు.
ఓం భగవాన్ అనంత శాంతిరస్తు.
భగవాన్ వాసుదేవో అస్మిన్ సంకర్షణో వాసుదేవస్య మనసా సిద్ధయే సమేతాయనం ప్రోక్తం పుణ్యాహం వీక్షితోత్తమైః వాగీశ్వరమితి పాత్మానం ప్రోక్షయేత్పరా. ఓం ఓం. అయ్యా అందరూ కూడా చెప్పండి. శ్రీ అలర్మేల్మంగ పద్మావతి సమేత శ్రీనివాస స్వామి కళ్యాణ మహోత్సవే కర్మణి పుణ్యాహం భవంతో బ్రువన్. పద్మావతి సమేత శ్రీనివాస కళ్యాణ మహోత్సవే కర్మణః స్వస్తి భవంతో బ్రువంతు.
కుర్వంతు.
కర్మణే స్వస్తి, కర్మణే స్వస్తి, కర్మణే స్వస్తి.
కర్మణే స్వస్తి కర్మణే స్వస్తి కర్మణే స్వస్తి.
ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః.
స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నా బృహస్పతిర్దదాతు.
ఓం శాంతి శాంతి సహ వీర్యం కరవావహై.
పునక్తో తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే.
ఓం శాంతి శాంతి శాంతి. ఇక్కడ వేసేయండి అందరూ కూడా కలిసి మస్తు. ఆగ్నేయం యత్ పాపం తత్ ప్రతిహతమస్తు. సర్వసంపదస్తు సర్వశోభనమస్తు. అథ అర్ఘ్యజలే కరకోదకేన అథ అర్ఘ్యజలం కరకోదకేన సంశోధ్య. ఓం శతధారగుం సహస్రధారమపరిమితధారమ మచ్చిద్రమంతమక్షయ్యం పరమం పవిత్రం భగవాన్ వాసుదేవ పునాతు. స్థానాని తత్రాభిమానం పరిరక్షయంతాం. అయ్యా అందరూ కూడా చెప్పేటటువంటి మంత్రాన్ని చెప్పండి. స్థానాని దేశాని సహస్రబాహు వరేణ్యనామ విరజాంసి నామ తేభ్యో నమస్తే మధుసూదనాయ తత్రాభిమానం పరిరక్షయంత.
ఇత్యేతేభ్యో శ్రీవైష్ణవేభ్యో నానాగోత్రేభ్యో నానానామభ్యः వాసుదేవ పుణ్యాహవాచనం ప్రజవ.
వాసుదేవ పుణ్యాహవాచన మంత్ర జపదక్షిణ యజమానస్య మనసో
స్వాధ్యాయ
బాబు సార్ కనిపిస్తుండ లేదా?
స్వాధ్యాయ వాళ్ళది స్వాధ్యాయ గురువు.
అదే గురువే కానీ
బాబు సార్ సోపుతాను.
బాబు సార్ కొంచెం కనిపించిండు అదే మనకైతే.
అతనేమో ఇటు చేతులు లేకపోతే ఇట్లా పాసింగ్ అంటే అయిపోయింది. ఏదన్నా ఒకటి.
వాదినం సోమగం రాజానం వరుణమగ్నిమన్వారభామహే ఆదిత్యాన్ విష్ణుకం సూర్యం బ్రహ్మాణం చ బృహస్పతిం. ఓం అగ్నిరాయుష్మాన్ సవస్పతి యస్య భారం విజయని జగదాం జంఘమస్తావరాణాం లక్ష్మీనారాయణాఖ్యం మిథునమనుభవద్యుహార విహార. ఓం మానో హిగుం శీరజాతవేదో మామశ్వం పురుషం జగత్. బోల్ సుదర్శన భగవాన్ కీ.
శరభాయ ఋషిపుంగవే.
అందరికీ చూపించండి. బోల్ శ్రీనివాస భగవానికి.
బోల్ శ్రీనివాస భగవాన్ కీ, శ్రీనివాస భగవాన్ కీ. దేవాయాః పునః ప్రబోధన్య పార్థివాన్ విమమే యో అస్కభాయ దత్తరగుం సదస్తమానం విచక్రమానస్త్రే ధోరగాయ విష్ణో రరాఠమసి విష్ణోః పృష్ఠమసి విష్ణోశ్చక్రే sto విష్ణో స్వార్థినే వరాయ. అయ్యా అందరూ కూడా చెప్పేటటువంటి వాక్యాన్ని చెప్పండి. గురుని దురక్షాత్ లక్ష్మీ స్వరూపిణి భూదేవి అలర్మేల్ మంగా శ్రీదేవి స్వరూపిణి మన అధికంగా కనుక ఉంటే తలా ఒకటి ఇచ్చే ప్రయత్నం చేయండి.
మీ దగ్గర ఉంటే మీ వారికన్నా తీసుకోండి మనసుకోటి.
శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామా జగద్రక్షణే కళ్యాణి విమలేశ్వరి విమలిని నారాయణి శ్రీ సతీ పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. శ్రీరంగే ప్రాసాదధ్వజసాధమంటప మహాసౌవర్ణపీఠోల్లసత ప్రాకారాంతరహేమరత్నరుచివిద్వాజ్జల్యమానో హరి నిత్యం నిత్యమహోత్సవం బహువిధం మాసం చ పక్షోత్సవో పాయాన్నో భగవాన్ పురాణపురుష కుర్యాత్ సావధాన సుముహూర్తే పాయాన్నో భగవాన్ పురాణపురుష కుర్యాత్ సదా మంగళం. ఏకవినాశపర నానావేద పురాణ సార విభవ శ్రీపాంచరాత్రాగమః శాస్త్రాణామధికైః సమస్త ఫలదై శ్రీ వైష్ణవై శాశ్వతః భక్తైర్భాగవతోత్తమై ప్రతిదినం సంస్థేవ్యమానో హరిః పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా.
అయ్యగారికి గిట్ల అయింది అని కళ్యాణం నిర్విఘ్నంగా సాగాలి, ఏం అంతరాయం రావద్దు, పంతులకి ఏం కావాలి.
ఓం అతిశక్త్యా పరిమిత శక్త్యా
రాహుదేస్మిన్ మహది బ్రహ్మాండఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీవరాహ ఘోరమాంత వ్యాహృతేస్మిన్ దుష్టవిఘ్నోపయ ప్రతిష్ఠితస్య అతల సప్తకస్య దౌభాగే చక్రవాకశైల మహానగమధ్యవర్తిన్యాం మహానారాయమాన ఫణిరాజేష సనాపని మండల మందిరే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సప్రదేకాఖ్య జ్యేష్ఠదిగ్బంధే షండాదంధో స్తంభితే అమరావతి భోగవతి ప్రత్యూష ప్రభాసాఖ్య దష్టోసో విరాజితే హరత్రయంబకరుద్రం రవ్యాదాపరాజిత కాపాలయే రేవత శంభకవర్ధిని వివత్సత్రనాపేంద్ర సవిత్రో దాత్ర ప్రసుఖం సమార్యమేంద్ర గోపర్మాగవింద్రపూర్వార్యాద సప్తకులాఖ్య పర్వతై విరాజితే మదంగ హిరణ్య శృంగ మాల్యావతకార లవణేషు సురా సర్పే దక్షిణ శుద్ధోదకార్ణవనివ్రతే అంగవంగ కళింగ కాళింగ కాశ్మీర్యాఖ్య నవవర్ష భూతరే నవమావర్తక సంవర్తకాలక నీలాంజన వరుణో వాయవ తమో మేఘాది నవమేఘావధే భిన్నకారణ్యే వింధ్యారణ్యే చంపకారణ్యే భద్రికారణ్యే నౌషారణ్యే గుహారణ్యే క్షారణ్యే నైమిషారణ్యాఖ్య బాహో వేధ గగ మగ మరజ సురాసుర నివాస పుణ్యధారణ్యే భాగీరథే గౌతమే నమ్రత నర్మదా తుంగభద్రా మలాభేతాంబ్ర విశాఖవర్ణివే త్వమదేవే ఉత్తరాయణే శిశురతో
వాసనయా ప్రవర్తమానేన క్లే మహతి ప్రాప్త కృతానాం నవవిధానాం
అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీనివాస స్వామి.
పద్మావతి సమేత శ్రీనివాస స్వామి కైంకర్య నారాయణ జగన్మయ అభిరామ శరీరేశ పీతాంబర సముజ్వల క్షీరసాగర సంభూత పారిజాతాది సోదరీ సర్వలక్షణ సంపన్న సర్వాభరణ భూషిత మహాలక్ష్మీ మిమాం కన్యాం తుభ్యాం దాస్యోగక్షేమ పురుషోత్తమ ఇత్యుక్త్వా కన్యాదానపూర్వగోత్ర నామా. ఆ స్వాములు అబ్బాయి తరపు వాళ్ళు, మనందరం అమ్మాయి తరపు వాళ్ళు కాబట్టి మనందరం ఆ స్వామికి ఈ వస్తువులు ఇస్తున్నట్టుగా శ్లోకాల ద్వారా విన్నపం చేద్దాం. అందరూ కూడా చేతులు జోడించి చెప్పేటటువంటి శ్లోకాన్ని చెప్పండి. గవాం అంగేషో తిష్టంతి భువనాని. అక్షంతలు తీసుకోండి. తస్మా ప్రదానేన అతశాంతిం ప్రయశ్చ మే.
భూమి వరాహేణ సముద్ధృత యస్మా తస్యాః ప్రదానేన ప్రయత్నం చేశాం. ఇంకా 12 దానాలు ఉన్నాయి. అవన్నీ
కొంచెం లైన్ కొద్ది పోదాం.
లైన్ పోతే ధ్రువంత ఇంద్రశాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అతి బ్రువన్ అయం చ
నైలాస్మద్యమాసపాదర్శకాం సేవే మహాకాళికాం యామస్తౌస్తవిదే హరో కమలజ అందం మధుంగైరభో అక్షస్రపరసంగవేషు యోక్రమాంగళ్య పూజాం కరిష్యే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవే నారాయణి నమోస్తుతే. ఖడ్గం చక్రార్తి అక్షతాన్ సమర్పయామి. తమ పాదారవిందయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖేశ్వారిమణీయం సమర్పయామి. ఉపచారిక స్థానం మా పోష్టామి యో భవస్థానమోర్జే తదాత్మః మహేరణాయ దక్షిణాయ శివతమానసస్తస్య వాజయతే నః ఉషతీర్మమ.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం
లక్ష్మీం జాతవేదో మమ
ఓకే, అక్షతారోపణం పూలదండలు బ్రహ్మములు అయిన తర్వాత
యస్యాం హిరణ్యం విందే యంగామశ్వం పురుషానహం అశ్వపూర్వామృతమధ్యామస్తినాథ ప్రబోధిని
అశ్వపూర్వామృతమధ్యామస్థినాథ ప్రబోధనే శ్రియం దేవీ మపక్వయే శ్రీరమాదేవీ జుషతా
తాంసోస్మితాం హిరణ్యప్రాకారాం ఆర్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం
పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామిహాపక్వయే శ్రియం
మనసక్కామమాగోతుం మాజ సత్యమహి భక్త్యా దీపం ప్రయశ్యామి దేవాయ పరమాత్మనే.
త్రాహిమాన్ నరకాద్ఘోరా దీపే జ్యోతిర్నమోస్తుతే.
ధూపదీపాంతరే శుద్ధ ఆచమనీయం విరాజం సావిత్రీర్యాంతనో గృహే. బోల్ మహాలక్ష్మీ మాయి కి, మహాలక్ష్మీ మాయి కి.
లోక కళ్యాణార్థం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదశతం. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాశతం. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు. శ్రీనివాస భగవానికి, శ్రీనివాస భగవానికి నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. యా అందరూ కూడా స్వామివారికి అమ్మవారికి అక్షంతలు సమర్పించండి.
మీద పోయకండి, స్వామివారి మీద పోయకండి, ముందు పోయండి.
మనసిచిత్తమాభూత పాదసత్యమహేమహే పశూనాగమలోకమన్యస్య యశస్రే శ్రేతాన్మహే యథా సమప్రియః
బాగా ముంగట్లే ఉంది, పక్కన లేదా?
యజ్ఞో మే యజ్ఞో మే కామః సమృద్ధ్యత.
సదాదిత్యంగరోదతే తదేవాయురాహాత్ అంతే సత్యచంద్రమాః ఆదిత్య సత్యమామేధే ఆప సత్యమాభరన్న యశో యజ్ఞస్య దక్షిణాః.
యజ్ఞో మే.
శ్రీనివాస భగవానికి దండలు వేసి స్వామిపై అక్షంతలు వేయండి. ఓం యో వైతాం బ్రహ్మణో వేదాముతాం పురీ తస్మై బ్రహ్మ బ్రహ్మ.
కొబ్బరికాయ కొట్టుకొని నైవేద్యం పెట్టు. లోపల స్వామివారి లోపల ఇచ్చిన మహానైవేద్యం అంతే.
పండు తీసుకో.
పండ్లున్నాయా నానా?
ఉన్నాయి.
ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడవు ప్లీజ్. పళ్ళన్నీ వేసుకొని
ప్లేట్లో వేసి
అవన్నీ ఇవ్వండి సర్పంచ్ సాబ్.
ఇక్కడనన్నా స్వామి ముందన్నా పెట్టండి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే మంగళాశాసనపరై మదాచార్య పురోగమై శ్రీనివాస భగవాన్.
ఫోటో అయితే అయిపోయింది.
పాట మీద ఉంటారు కదా. శ్రీకృష్ణ గోవింద నారాయణ.
రమణ గోవింద హరి గోవింద గోకుల వేణుగాన ప్రియ వెంకటరమణ సీతానాయక శిరజని పాలక దరిద్ర పోషక ధర్మ సంస్థాప అనాథ రక్షక ఆపద్బాంధవ కరుణాసాగర శరణాగతాచల గోవింద కామిత ఫలదాయ పాప వినాశక పాపి మురారే శ్రీ ముద్రాక్షిత శ్రీ వంశాంకిత ధరణి నాయక దినకర తేజ గోవింద హరి గోవింద గోకుల గోవింద హరి గోవింద వెంకట.
అందరికీ నమస్సుమాంజలు. జగిత్యాల జిల్లా మండలంలోని తాటిపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఇన్ని సంవత్సరాలు 39 సంవత్సరాలు దిగ్విజయంగా చేసుకొని 40వ సంవత్సరం కూడా దిగ్విజయంగా చేసుకుంటూ దీనికి సహకరిస్తున్నటువంటి మా శివనాగయ్య పౌత్రాదులు, మనుమళ్ళు, మన్మరాళ్ళు అందరూ సహకరిస్తున్నారు. దీనికి గాను మరియు గ్రామ ప్రజలు కూడా మాకు సహకరిస్తున్నారు. ఇందులో భాగంగా నిన్న ధ్వజారోహణం జరిగింది. ఈరోజు స్వామివారి కళ్యాణము, మరియు దాని తర్వాత అన్నదానము, రేపు హనుమాన్ చాలీసా, ఎల్లుండి కుంకుమ పూజలు, తర్వాత 24/2/24 రోజున శనివారం రోజున స్వామివారి రథోత్సవం సాయంత్రం 5 గంటలకు ఉంటుంది. ప్రొద్దున ఉదయము హోమము మరియు అన్నదానము ఉంటుంది. దీనికి సహకరించినటువంటి తాటిపల్లి గ్రామ ప్రజలకు మరియు అందరికీ పేరు పేరున మా శివనాగయ్య గారి, భువనగిరి శివనాగయ్య గారి తరపున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ ఇలవేల్పుగా కలియుగ దైవంగా బాసిల్లుతున్న శ్రీ వెంకటేశ్వర స్వామి 40వ బ్రహ్మోత్సవాలు ఈరోజు భువనగిరి శివనాగయ్య గుప్తా పరివారం అందరము ఇక్కడ చేరి స్వామి కళ్యాణము, బ్రహ్మోత్సవాలు, నిన్నటి రోజు ధ్వజారోహణము, ఈరోజు కళ్యాణము, రేపు హవనము, హనుమాన్ చాలీసా పారాయణము, శనివారం రోజు రథోత్సవము మరియు ఊర్లో ఉన్న ప్రజలందరి ద్వారా జాతర రథోత్సవం జరుపబడును. జై శ్రీనివాస.
శ్రీ వెంకటేశ్వర స్వామి 40వ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా మరియు భువనగిరి శివనాగయ్య ట్రస్ట్ ద్వారా గత 40 సంవత్సరాల నుంచి నిర్వహించుకుంటున్నాము. దానిలో భాగంగా ఈ రోజున 40వ జాతర ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ప్రతి సంవత్సరం మాఘ పౌర్ణమి రథోత్సవం ఉంటుంది. మాఘమాసం ద్వాదశి రోజున స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. అధిక సంఖ్యలో ప్రజలు కళ్యాణం రోజున కానీ రథోత్సవం కానీ చుట్టుపక్కల గ్రామాల నుంచి, తాటిపల్లి గ్రామం నుంచి కనీసం 4 నుంచి 5 వేల మంది ప్రజలు హాజరై ఈ యొక్క స్వామివారి కళ్యాణాన్ని, రథోత్సవాన్ని గత 40 సంవత్సరాల నుంచి దిగ్విజయపరుస్తున్నారు. ఈ కళ్యాణోత్సవం తర్వాత స్వామివారి యొక్క ప్రసాదంగా అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహించబడుతుంది. అలాగే రథోత్సవం రోజున కూడా నిర్వహించబడుతుంది. దీనికి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని జై శ్రీమన్నారాయణ.